ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి జాతకులు జనవరి మాసంలో ఒకటవ తేదీ ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో భయంకర సంఘటనలు జరగబోతున్నాయి. ఎన్నో రకాల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకు అంటే ఇది మీ గ్రహ గోచార స్థితి. ఈ యొక్క సంఘటన తాలూకా ఫలితాన్ని ఈ రోజున అనుభవించక తప్పదు. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. ఈ రాశి జాతకుల జీవితంలో మార్పులు కలగబోతున్నాయని భగవంతుడి మా నోటి ద్వారా ఈ సమాచారాన్ని మీకు అందజేస్తున్నాడు. ఈ సమాచారాన్ని మీరు వింటున్నారు అంటే ఇది కేవలం ఒక అనుకోని విషయము లేదా సాధారణ విషయము కాదు. దీని వెనకాల ఒక బలమైన కారణం ఉంది. ఎందుకంటే మీ జీవితంలో ఎవరికి తెలియకుండా అత్యంత నిశ్శబ్దంగా జరుగుతున్న ఒక గొప్ప విధి మార్పు ఈ రోజున మీ జాతకంలోనే, మీ యొక్క జీవితంలో, మీ యొక్క ఇంట్లో కూడాను ఈ యొక్క ప్రభావం చూపబడుతుంది. మీకు తెలియకుండానే మీ చుట్టూరా ఒక దైవిక శక్తి, ఒక మంచి ప్రభావం తిరుగుతూ ఉంది. మీ జాతకాన్ని ఒక మలుపుతూ పూర్తిగా మార్చివేయగల ఒక వ్యక్తి ఇప్పటికే మీ పరిచయంలో ఉండి ఉండొచ్చు, లేదా ఈ రోజున మీకు చాలా దగ్గరగా కాబోతున్నారు. ముఖ్యంగా ఈ వ్యక్తి మీ జీవితంలోనే ఒక రక్షకుడిలాగా, ఒక దారి చూపే వ్యక్తిలాగా నిలబడబోతున్నారు. ఇవి ఏవో సరదాగా చెప్తున్న మాటలు కాదు, భయపెట్టే విషయం అంతకన్నా కూడా కాదు. ఇది శాస్త్రబద్ధమైన విశ్లేషణ. ఎంతోమంది అనుభవజ్ఞులైన నిపుణుల పరిశోధనల ఆధారంగా ఈ రాశి వారికి చెబుతున్న పచ్చి నిజం. ఈ రాశి వారికి మాత్రమే వర్తించే నూరు శాతం జ్యోతిష్య విశ్లేషణ తెలుసుకున్నప్పుడు కాస్త రద్దీ లేని ప్రశాంతమైన చోట కూర్చోండి. మనసును నిలకడగా ఉంచుకొని వినండి. ఈ సమాచారాన్ని మధ్యలో ఎక్కడా కూడా వదిలిపెట్టకండి. ఎందుకు అంటే మీరు చివరిలో కూడా తెలుసుకోబోయే విషయాలు మీ జీవితాన్ని దిశను మార్చేంత శక్తి కలిగి ఉంటాయి. మీరు ఇప్పటి వరకు మన ఆధ్యాత్మిక కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహకారం వలన మా విలువైన సమాచారం మరికొంతమంది ఈ రాశి వారికి చేరుతుంది. ఈ విషయాల్లో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరోసారి గుర్తు చేస్తున్నాము, ఈ వీడియోను చివరి వరకు కూడా జాగ్రత్తగా గమనించండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చే అసలు రహస్యాలు చివరిలో దాగి ఉన్నాయి. అవును, ఈ రాశిలో జన్మించిన వారి జీవితం ఒక ప్రవాహం లాంటిది. ఎన్ని కష్టాలు ఎన్ని ఎదురైనా సరే, అవమానాలు జరిగినా లోపలే దాచుకొని నవ్వుతూ ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి భగవంతుడు ఇచ్చిన అతి పెద్ద వరం ఓర్పు. కానీ అదే ఓర్పు కొన్నిసార్లు మీకు శాపంగా మారుతుంది.
ఈ రాశివారు బయటకు చాలా గట్టిగా, ధైర్యంగా, దేనికి భయపడని వ్యక్తుల్లాగా కనిపిస్తారు. అందరి ముందు నవ్వుతూనే ఉంటారు. తమ బాధ్యతలను ఎవరికి కూడా చెప్పి ఇబ్బంది పెట్టరు. కానీ మీ మనసులో ఎన్ని అలజడులు ఉన్నాయో, ఎన్ని అనుమానాలు నిత్యం మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయో, లోపల ఎంత భయం దాగి ఉందో అది కేవలం మీకు మాత్రమే తెలుసు. ఈ రాశివారు ఎవరినైనా సరే ఒక్కసారి నమ్మితే వారి కోసం తమ ప్రాణాలనైనా సరే పణంగా పెడతారు. అందుకే వీరు ఇతరుల చేతిలో చాలా సులభంగా కూడా మోసపోతారు. డబ్బు విషయాలలో కూడా మీకు ఒక వింతైన ఆకర్షణ ఉంటుంది. కష్టపడి పైకి రావాలి, సొంతంగా ఎదగాలి, ఎవరి ముందు తల వంచకూడదు అనే ఆత్మగౌరవం మీలో చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ విచిత్రం ఏమిటి అంటే మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు దాన్ని ప్రశాంతంగా అనుభవించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కుటుంబ బాధ్యతలు, బంధువుల కష్టాలు, సమాజం పట్ల నీకున్న బాధ్యత, క్రతువులు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక రకమైన మానసిక ఒత్తిడిలో ఉంచుతాయి. ఈ రాశివారు ప్రేమలో పడితే లోతుగా ప్రేమిస్తారు. కానీ అక్కడ మోసపోతే మాత్రం ఆ బాధ మాత్రం ఎవరికి చెప్పుకోలేక మౌనంగానే కుమిలిపోతారు. మీ జీవితంలో మౌనమే మీ అతిపెద్ద ఆయుధము. అదే సమయంలో అదే మీకు అతిపెద్ద శత్రువు కూడా. ఈ రాశి స్నేహితులారా, గడిచిన కొద్ది రోజులుగా ఒక విచిత్రమైన మానసిక స్థితిలో ఉన్నారా? అయితే ఎవరికి చెప్పుకోలేనంత భారం, మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోలేదని చెప్పి ఒంటరితనం, నవ్వుతూ అందరితో మాట్లాడుతున్న లోపల ఏదో వెలితి, ఇది మామూలు విషయం కాదు. మీ జీవితంలో ఇప్పుడు ఒక కనిపించని యుద్ధం జరుగుతుంది. బయటకు అంతా బాగున్నట్టు కనిపిస్తుందా? మీ మనస్సు మాత్రం ఒక క్షణం కూడా ప్రశాంతంగా ఉండటం లేదు. రాత్రిపూట నిద్ర పట్టకపోవడం, పాత జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ గుర్తుకొచ్చి బాధపడడం, గతంలో మిమ్మల్ని వదిలి వెళ్ళిన వారి గురించి పదే పదే ఆలోచనలు రావడము, ఆ ఆలోచనలు మీ మనసంతా కూడాను కృంగిపోతుంది. కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు మీరు. అయితే ఈ రోజున మీ యొక్క జీవితంలో రాబోయే ఒక పెద్ద మార్పుకు సంకేతంగా గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారు ఎప్పుడు కూడా అకస్మాత్తుగా మారిపోరు. మార్పు అనేది చాలా నిశ్శబ్దంగా మీ మనసులోనే మొదలవుతుంది. ఈ సమయంలో మీకు అత్యంత సన్నిహితులు అనుకున్న వాళ్ళే మిమ్మల్ని మాటలతో గాయపరచవచ్చు. మీ మేలు కోరుతున్నామని చెప్పే వాళ్ళే మీ మీ నిర్ణయాలు తప్పు పట్టవచ్చు. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా ఈ లోకం మిమ్మల్ని నిందిస్తుంది. కానీ ఇవేమీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మిమ్మల్ని పరీక్షించడానికి మాత్రమే. ఈ రోజున ఈ పరీక్షలో మీరు ఎంత స్థిరంగా నిలబడతారో దాన్ని బట్టి మీ జీవితంలో ఒక శాశ్వత విజయం మొదలవుతుంది. మరి ఈ రాశి వారికి సమయము ఎందుకు ఇంత భారంగా అయోమయంగా అనిపిస్తుంది అంటే ఈ రాశిపై ఉన్న గ్రహాల ప్రభావమే కారణం కావు. శని భగవానుడు మీ ఓర్పును తీక్షణంగా పరీక్షిస్తున్నాడు.
మీరు ఎంతవరకు తట్టుకోగలరో గమనిస్తున్నాడు. గురుగ్రహం కూడా మీ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి వెల్ మెల్లగా పునాది వేస్తుంది. రాహువు మీ చుట్టూ ఉన్న వ్యక్తుల అసలైన ముఖాలను, వారి కుట్ర కుట్రలను బయటపెడుతుంది. కేతువు కూడా మీ పాత కర్మలను, మీరు అనుభవించాల్సిన బాధలను ముగింపు దశకు తెస్తున్నాడు. ఈ నాలుగు ప్రధాన గ్రహాలు ఒకేసారి మీ రాశిపై ప్రభావం చూపడం అరుదుగా జరిగే విషయం. అందుకే మీ జీవితం ఇప్పుడు ఒక నిర్ణయాత్మకమైన మలుపుతో ఉన్నది. ఈ రోజున, ఈ తిథి మీరు చేసే ప్రతి చిన్న ఆలోచన, తీసుకునే ప్రతి నిర్ణయం రాబోయే పదేళ్ల మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అందుకే తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి. అలాగని భయంతో వెనక్కి తగ్గకండి. గ్రహాలు మీకు వ్యతిరేకంగా లేవు, కానీ అవి మీలో ఉన్న బలహీనతను మాత్రం క్షమించవు. మీరు భయపడితే పరిస్థితులు మిమ్మల్ని ఇంకా భయపెడతాయి. అదే మీరు ధైర్యంగా అడుగు వేస్తే అవే మీ పరిస్థితులు వెన దారి చూపుతాయి. మరి ఈ రాశి వారి ఇంట్లో ఈ ప్రధాన రోజున కొన్ని అనుకోని సంఘటనలు జరగబోతున్నాయండి. మరి ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని గమనిస్తూ అనిపించడం, కారణం లేకుండానే కళ్ళు చెమ్మర్చడం, లేదా ఒకే రకమైన ఆలోచన పదే పదే మనసులోకి రావడం, ఇవేమి భ్రమలు కావు. ఇవి మీ ఇంట్లో ఉన్న ఒక సూక్ష్మ శక్తి యొక్క సంకేతాలు. ఈ శక్తి మీకు హాని చేసేది కాదు, కానీ మీ పూర్వీకులు లేదా మీ వంశంలో పెద్దలు చేసిన పుణ్యం వల్ల ఏర్పడిన రక్షణ శక్తి. మీరు పూర్తిగా కృంగిపోయి బాధపడుతూ ఉన్నప్పుడు ఇక నా వల్ల కాదు, నిరాశ నన్ను ఆవహించేస్తుంది, నా మనసు మనసులో లేదు, నా వల్ల ఇక కాదు అని అనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక రూపంలో మీరు మళ్ళీ మీరు మళ్ళీ లేచి నిలబడేలాగా ఆ శక్తి మిమ్మల్ని నడిపిస్తుంది. అందుకే ఎన్నిసార్లు కష్టాలు చుట్టుముట్టినా మీరు పూర్తిగా నాశనం అయితే కావటం లేదు. ఆ శక్తి మీ ప్రతి కదలిక గమనిస్తుంది. మీరు ధర్మం వైపు నిలబడితే అది మీకు కొండంత బలం ఇస్తుంది. ఒకవేళ మీరు తప్పుడు మార్గంలో వెళుతుంటే మిమ్మల్ని నిశ్శబ్దంగా హెచ్చరిస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి దైవశక్తులు ఉండవండి. కానీ ఈ రాశి వారి ఇంట్లో ఈ శక్తి ఉండడానికి ఒక చాలా బలమైన కారణమే ఉంది. మీ జీవితంలో ఇకపైన మీరు బాధ బాధలను, గతంలోని కన్నీళ్లను మోయకూడదని ఈ దైవం ఇప్పటికే నిర్ణయించుకుంది. దైవం మనుష్య రూపేణా అన్నట్టుగా ఏదో ఒక రూపంలో మీకు ఖచ్చితంగా కూడా సహాయపడుతుంది. మీ యొక్క కష్టం తీర్చడానికి ఈ దైవం నిర్ణయించుకుంది అంటే నమ్మశక్యమా? మీరు ఇన్నాళ్ళు ఇతరుల సుఖం కోసం, వారి ఆనందం కోసం మిమ్మల్ని మీరు త్యాగం చేసుకున్నారు. కానీ ఇప్పుడు మీకోసం మీరు బ్రతికే కాలం ఆసన్నమైంది. ఈ రోజులో ఒక ముఖ్యమైన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు.
లేదా ఆ వ్యక్తితో మీ బంధం బలపడుతుంది. ఆ వ్యక్తి ద్వారా మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీరు ఇప్పటి వరకు ఏదైతే కోరుకో కోల్పోయారో ఆ యొక్క ఆనందం, ఆ యొక్క పరిస్థితి రెట్టింపుగా ఆ యొక్క సంపద కూడా మీరు తిరిగి పొందుకోబోతున్నారు. అయితే ఈ మార్పు శబ్దంతో రాదు. చాలా మౌనంగా మొదలై శాశ్వతంగా మీ జీవితంలో ఉండిపోతుంది. మీరు ఇప్పుడు ఆ మార్పుకు అత్యంత దగ్గరగా ఉంటారు. అవును, ఈ రాశి వారి జీవితంలోనే మార్పు ఒక్కసారిగా రాదు. ముందుగా మీకు కొన్ని స్పష్టమైన గుర్తులు కనిపిస్తాయి. ఆ గుర్తులు మీరు గమనించకపోతే కాలం మిమ్మల్ని ఆపేయమని గమనించేలా చేస్తుంది. మరి మీకు ఇలా అనిపిస్తుంది, ఈ రోజున ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోవడం, లేదా అసలు వెళ్ళకూడదు అనుకున్న చోటికి విధి మిమ్మల్ని తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా మీ తలరాత మారుతుందని చెప్పడానికి దేవుడు ఇస్తున్న గుర్తులు. కొంతమందికి ఒకే రకమైన కళ పదే పదే రావచ్చు, లేదా ఒకే వ్యక్తి అనుకోకుండా మళ్ళీ మళ్ళీ ఎదురుపడతారు. ఇవన్నీ అనుకోకుండా జరిగేవి కాదు. మీరు మౌనంగా ఉండాలనుకున్న పరిస్థితులు మిమ్మల్ని మాట్లాడేలాగా చేస్తాయి. ఇవన్నీ మిమ్మల్ని మేలుకొలపడానికి. ఈ రాశివారు సాధారణంగా ఒకే రకమైన స్థితికి అలవాటు పడిపోయారు. ఆ బాధలు కూడా ఒక రకమైన భద్రత వెతుక్కుంటున్నారు. అందుకే ఈ సంకేతాల ద్వారా ప్రకృతి మిమ్మల్ని మారమంటూ హెచ్చ హెచ్చరిస్తుంది. మరి ఈ రాశి వారి జీవితంలో కొన్ని అక్షరాలకి అపారమైన శక్తి ఉంది. అందులో విఎఫ్ అక్షంత అత్యంత కీలకం. మీ జీవితంలోనికి ఒక కొత్త వెలుగును, ఉత్సాహాన్ని తీసుకొస్తారు. ఈ వ్యక్తి మీకు ఇదివరకే తెలిసి ఉండవచ్చు, లేదా ఈ రోజున ఈ యొక్క తేదీ నాడు కొత్తగా పరిచయం కావచ్చు. కానీ ఒక విషయం మాత్రం నిజం. ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఉన్న పాత సమీకరణాలు అన్నీ మారిపోతాయి. మొదట్లో ఈ వ్యక్తి చెప్పే మాటలు మీకు కాస్త కఠినంగా అనిపించవచ్చు, లేదా వారి ప్రవర్తన మీకు నచ్చకపోవచ్చు. కానీ సమయం గడిచే కొద్దీ మీకు అర్థమవుతుంది, ఈ వ్యక్తి వల్ల మీ ఆలోచన విధానం మారుతుంది, మాలో కొత్త ధైర్యం పుట్టింది, మీ నిర్ణయాలు బలపడ్డాయి అని. ఈ వ్యక్తి మీకు కావలసిన తీపి మాటలు చెప్పాడు. మీకు ఏది అవసరమో ఆ నిజాన్ని మాత్రమే చెప్తాడు. అందుకే మొదట్లో శత్రువులా అనిపించిన జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ వ్యక్తి మీ కర్మ బంధాలను తెచ్చి మీ కష్టాలు తీర్చడానికి వచ్చిన మార్గదర్శి. ఈ మాటలు నిర్లక్ష్యం చేయకండి. ప్రతిదీ కూడా ఒక సమయం ప్రకారం జరుగుతుంది. ఈ రాశి జీవితంలో కూడా ఒక కష్టతరమైన అధ్యాయం ఇప్పటికే ముగిసింది. మీరు అనుకొని ఉండరు ఈ విధంగా పరిస్థితి ఇలా మారిపోతుందని, కానీ ముగుస్తుంది. మీరు ఎంత ప్రయత్నం చేసినా ఇంతవరకు ముందుకు సాగని పనులు ఇప్పుడు ఒక క్లారిటీ వస్తాయి.
ఈ కొత్త వ్యక్తి ప్రవేశం, ఈ వ్యక్తి మీకు కేవలం కొత్త దారి చూపడమే కాకుండా మీరు ఇన్నాళ్ళుగా భయంతో లేదా మొహమాటంతో తీసుకోలేకపోయినా కఠిన నిర్ణయాన్ని తీసుకునేలాగా మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు. ఇప్పుడు మీకు గ్రహాల సహాయం కూడా పుష్కలంగా ఉంది. ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయం జీవితాన్ని మార్చేస్తుంది. ఈ అవకాశాన్ని ఇప్పుడే అందిపుచ్చుకోకపోతే మళ్ళీ ఇలాంటి సమయం రావడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. వి అక్షరంలో పేర్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ వ్యక్తి కాకపోవచ్చు, కానీ వారిని గుర్తుపట్టడానికి కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. వారు మీ మీ ముందు ఎలాంటి ముసుగు వేసుకోరు, నటించరు. నిజాన్ని మొహం మీదనే కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తారు. వారు మాట్లాడినప్పుడు మీకు విపరీత కోపం రావచ్చు, కానీ కొన్ని గంటల తర్వాత ఆలోచిస్తే వారు చెప్పింది నూరు శాతం కరెక్ట్ అని అనిపిస్తుంది. వారు మిమ్మల్ని తన అదుపులోకి తీసుకోవాలని చూడరు, కానీ మీ బాధ్యతలను గుర్తు చేస్తారు. వారు ఒక గురువులాగా, ఒక ఆప్తమిత్రుడిలాగా మీ జీవిత మార్పుకు ప్రధాన కారణకులు అవుతారు. ఈ రాశి వారికి ఈ రోజున ఏదో ఒక విషయంలో పూర్తి స్థాయి స్పష్టత రాబోతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని మానసికంగా వేధించిన గందరగోళానికి ఒక శాశ్వత పరిష్కారం అయితే దొరకబోతుంది. ఈ రోజున మీకు ముఖ్యమైన వార్త కూడా వింటారు, లేదా ఒక చిన్న సంఘటన జరుగుతుంది. అదే మీ జీవితానికి ఒక పెద్ద మలుపు. మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తు చా సాధనానికి ఒక గట్టి పునాది లాంటిది. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. నిశ్శబ్దంగా దారి ఉన్న సత్ దాగి ఉన్న సత్యాలు ఈ రోజునే వెలుగులోకి రావడం దైవేచ్ఛ. మీరు వినే కొన్ని మాటలు, మీరు చూసే కొన్ని సంఘటనలు మీ మనసును తీవ్రంగా కదిలేస్తాయి. ఇన్నాళ్ళుగా మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియక సతమతం అవుతున్నారు. కానీ ఈ సమయంలో ఆ విషయాల్లో మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ రాశివారు ఇతరుల మాటలు చాలా లోతుగా తీసుకుంటారు. అందుకే ఆ మాటలు మీ మీద ప్రభావం చూపిస్తాయి. ఈ రోజున మీ మనసులో ఉన్న అయోమయం అనే మబ్బు తొలగిపోతుంది. ఇది మీకు మొదట కొంచెం బాధ కలిగించిన అది మీ జీవితానికి మేలు చేసే మార్పు మాత్రమే. ఈ సమయంలో మీరు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఎవరో మిమ్మల్ని బలవంతం చేస్తే తీసుకునే నిర్ణయం కాదు. మీ అంతరాత్మ ప్రబోధం మేరకు మీరు ఈ ప్రభావం చేస్తారు. మీ ముందు రెండు దారులు ఉంటాయి. ఒకటి పాత కష్టాలు, బాధలతో కూడిన పాత జీవితం. రెండవది కొత్త సవాళ్లతో కూడిన అద్భుతమైన భవిష్యత్తున్న కొత్త మార్గం. ఈ రాశివారు సాధారణంగా మార్పును తొందరగా ఇష్టపడరు. కానీ ఒకసారి నిర్ణయించుకుంటే వారిని ఆపడము ఎవరి తరం కూడా కాదు. మీరు తీసుకునే నిర్ణయం చుట్టుపక్కల వారికి నచ్చకపోవచ్చు, కానీ ఇది మీ జీవితం, మీ భవిష్యత్తు అని గుర్తుపెట్టుకోండి. ఈ రోజున మీరు మీ జీవితంలోని ఒక భారమైన విషయాన్ని వదిలించుకుంటారు. అది ఒక వ్యక్తి కావచ్చు, ఒక చెడు అలవాటు కావచ్చు, లేదా మిమ్మల్ని భయపెట్టిన ఒక జ్ఞాపకం కావచ్చు.
ఈ రాశి వారికి ఏదైనా బంధాన్ని తెంచుకోవడం లేదా ఒక విషయాన్ని వదలడం వదలడం చాలా కష్టం. ఇప్పుడే ఈ ఇది వదిలేస్తే మీ మనసు తేలిక పడుతుంది. ఇన్నాళ్ళుగా మిమ్మల్ని కష్టపెట్టిన అదృశ్య గొలుసులు తెగిపోతాయి. ఈ సమయం తర్వాత మీరు కేవలం ఇతరుల కోసమే కాకుండా మీ ఆనందం కోసం బ్రతకడం నేర్చుకుంటారు. డబ్బు విషయాల్లో కూడా ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఒక స్థిరత్వంలో ఉంటారు. అయితే డబ్బు విపరీతంగా వస్తుంది లేదా వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది. ఇది మీ కర్మ ప్రభావం. కానీ రాబోయే ఈ రోజున కష్టానికి ప్రతిఫలం దక్కే సూచన ఉంది. అయితే మీకు ఇన్నాళ్ళుగా ఎవరి కోసం కష్టపడి ఖర్చు చేశారో, ఎక్కడైతే అన్యాయంగా నష్టపోయారో అది ఏదో ఒక రూపంలో మీకు తిరిగి వచ్చే మార్గం సు సులభమవుతుంది. చిన్న అవకాశం చిన్న చూపు చూడొద్దు. అదే మీ జీవితంలో ఒక భారీ ఆర్థిక మార్పుకు కారణమవుతుంది. రాబోయే కాలంలో మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరగబోతున్నాయి. మీకు తెలియకుండానే ఒక అద్భుత అవకాశం ఈ రోజున మీ తలుపు తడుతుంది. అది ఒక చిన్న మాట ద్వారా లేదా ఒక కొత్త పరిచయం ద్వారా మీకు తెలియవచ్చు. మీరు ఇన్నాళ్ళుగా ఇంకా ఏదైతే జరగదని వదిలేసిన పని మళ్ళీ మీ ముందుకు వస్తుంది. ఇక్కడ కూడా మీ వి అక్షరం, ఎఫ్ అనే అక్షరం పేరున్న వ్యక్తి యొక్క సహకారం అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాలు మీకు వెంటనే కోట్లు కురిపించకపోవచ్చు, కానీ మీ జీవితానికి ఒక గట్టి స్థిరత్వం ఇస్తుంది. ఏమాత్రం కూడా సందేహించకుండా ముందుకు వెళ్ళండి. ఈ రాశి వారికి కుటుంబం అంటే ప్రాణం. ఎన్ని కష్టాలు పడినా ఫ్యామిలీ గౌరవం కోసం ఎన్నిటినీ భరిస్తారు. కానీ ఈ రోజున ఇంట్లో అందరి ముందు ఎంతో తెలియని వ్యక్తిని మిమ్మల్ని వేధిస్తుంది. అది మీ భ్రమ కాదు. మీ కుటుంబంలో ఉన్న పాత విషయం, మీ రహస్యం చాలా కాలంగా దాగి ఉంది. అది ఆస్తికి సంబంధించి కావచ్చు లేదా ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన గురించి కావచ్చు. అది అప్పుడు వెలుగులోకి రాలేదు. ఇప్పుడు వెలుగులోకి వచ్చే సమయం ఆసన్నమైంది. ఆ నిజం తెలిసినప్పుడు మీకు మొదట కోపం, ఆశ్చర్యం కలగవచ్చు. కానీ అది తెలిస్తేనే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇది మీకు విముక్తి కలిగించే విషయమే. కానీ ఈ రాశి వారు చాలా అమాయకులు. ఎవరైనా కాస్త మంచిగా మాట్లాడితే వెంటనే నమ్మేస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, మీ శత్రువులు ఎక్కడో బయట వారు కాదు, మీతో నవ్వుతూ మాట్లాడే వారిలోనే ఒకరుంటారు. మీరు మీ ముందే మీ విజయాలు పొగుడుతారు, కానీ లోపల మీ పతనం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ రోజున అలాంటి వారి అసలు స్వరూపం ఏదో చిన్న సంఘటన ద్వారా మీ మనసుకు అనిపిస్తుంది. ఈ శత్రువును గుర్తుపట్టడమే మీరు సాధించే సగం విజయం. మేము చెప్తుంది మీరు ఒక్కసారి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే మీకే అంతా బోధపడుతుంది. ఎందుకు అంటే శత్రువును గుర్తించడంలోనే ఈరోజు మీకు సహాయపడుతుంది. ఈ రోజున మీరు భగవంతుణ్ణి నమ్మండి. మీరు భగవంతుణ్ణి నమ్ముతారు, కానీ మనసులో బాధలను ఆయనకు పూర్తిగా వివరించరు. మీ మనసులో ఎప్పుడైతే స్వచ్ఛత ఉంటుందో అప్పుడే దైవం సహాయం మీకు అందుతుంది. మిమ్మల్ని గాయపరిచిన వారిని మనసులో పెట్టుకొని మీ ప్రయాణాన్ని భారంగా మార్చుకోవద్దు. వారిని క్షమించే మనసులోనే వదిలేయండి, తీసేయండి మనసు నుంచి. మీ బాధ్యతలు, మీ భారాన్ని దేవుడికి అప్పగించేసి ప్రశాంతంగా ఉండండి. అప్పుడే మీ మార్గం క్లియర్ అవుతుంది. అయితే ఈ రాశి వారికి ఈ రోజున తప్పకుండా పాటించాల్సిన కొన్ని నియమాలు ఉంటాయి.
అనవసరమైన వాదనలకు, గొడవలకు దూరం జరగండి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టిన వెంటనే స్పందించొద్దు. ఆర్థిక లావాదేవీల విషయంలో ముఖ్యంగా సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. ఉదయాన్నే సూర్యకిరణాలు మీ ఇంట్లో పడేలాగా తలుపు తెరిచి ఉంచండి. ఇది మీలో నెగిటివ్ నుంచి మీ తొలగించి మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ రాశి వారికి సూర్యరశ్మి యొక్క శక్తి చాలా అవసరం. మీలో ఉన్న మానసిక బలహీనత పోవాలి అంటే ఉదయాన్నే సూర్యుడికి అభిముఖంగా నిలబడి నమస్కరించండి. ఒక ఐదు నిమిషాలు మౌనంగా కూర్చొని మీ శ్వాసను గమనించండి. మీరు చేసే ఈ చిన్న ప్రార్థన మీలోని సరికొత్త ఉత్తేజాన్ని, ధైర్యాన్ని నింపుతుంది. ఎన్నాళ్ళు మీరు పడ్డ కష్టము ఇది, అనుభవించిన కన్నీళ్ళు అది వృధా కావని ప్రకృతి మీకు నేర్పిస్తుంది. ఈ విషయాలను ఈ రోజున మీరు పూర్తిగా తెలుసుకున్నారు అంటే మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకు నాంది పడిందని అర్థం. ఈనాళ్ళు మీరు పడిన కష్టాలు, ఎవరు చూడని మీ కన్నీళ్ళు ఇక ముగింపుకు వచ్చాయి. మీకు ఉన్నట్లుండి రాత్రి ఏడు తర్వాత ఊహించని ఫోన్ కాల్ వీరి నుండి వచ్చే అవకాశం ఉంది. ఈ రాశివారు మెల్లగా ఎదిగిన స్థిరబట్టి వారిని ఆపడం ఎవరి వల్ల కాదు. మీ జీవితం ఇకపై పాత స్థితిలో ఉండదు. దైవం మీకు తోడుగా ఉంటుంది. ధైర్యంగా ముందడుగు వేయండి. మరి స్నేహితులారా, ఈ రోజుల్లో గ్రహాల పరిస్థితుల్లో మీ ప్రభావం, మీ రాశిపైన చూపించే ప్రభావం మీకు అటు మానసిక పరిమితి, ఇటు మీకు సామాజిక గుర్తింపు కలుగజేస్తుంది. ఈ రాశి జాతకులు స్వతంత్ర భావాలను కలిగిన వారు. ఈ రాశి వారికి ఈ రోజున మీ మనసులో చాలా లోతైన ఆలోచన ఉంటుంది. గత కొద్ది రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక సందిగ్ధతకు తెరపడుతుంది. మీ అంతరాత్మ చెప్పే మాటలను మీరు వింటారు. అయితే ఒక చిన్న ఇబ్బంది ఏమిటి అంటే ఈ రోజున మీరు కాస్త సున్నితంగా ఉంటారు. ఎవరైనా చిన్న మాట అన్నది మీ మనసును గాయపరిచేస్తుంది. కానీ ఆ సమయంలో భావోద్వేగాలను నియంత్రించుకోవడం మీ విజయం దాగి ఉంది. మీ ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్న చిన్నపాటి స్పర్ధలు తొలగిపోయి పరస్పర అవగాహనలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా కూడా ఈ సమయం మీకు చాలా అనువుగా, అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మీరు ఎప్పుడో మర్చిపోయిన పెట్టుబడి నుంచి లాభాలు రావడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. భూమి లేదా ఆస్తికి సంబంధించిన వివాదాలు ఒక కొలిక్కి వచ్చే సూచన ఉంది. కొత్తగా ఏదైనా వస్తువు లేదా వాహనం కొనాలి అనుకునే వారికి ఇది అనుకూల సమయం. అయితే అనవసరమైన విలాసాల కోసం ఖర్చు చేసేటప్పుడు మాత్రం ఒక నిమిషం ఆగి ఆలోచించటం మంచిది. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడం ఈ రాశి వారికి చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకి ఈ రోజున అత్యంత కీలకమైనది. ఆఫీసులో మీ పనితీరుకు అధికారులు నిశ్చితంగా గమనిస్తున్నారు. మీరు గతంలో చేసిన కష్టాలకు పనికి ఫలితం దక్కవచ్చు. పదోన్నతి లేదా స్థానచలనం కోసం ఎదురుచూస్తున్న వారికి సానుకూల వార్తలు అందుతాయి. సహోద్యోగులతో చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ పని మీరు చేసుకుంటూ మౌనంగా ఉండడం ఉత్తమం. మీ ఐడియాలను ఇతరులతో పంచుకోవడం ముందు అది ఎంతవరకు సురక్షితమో ఆలోచించండి.
నిరుద్యోగులకు ఈరోజు మంచి సంస్థ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి కూడా ఈ సమయంలో మీ శ్రమ ఫలితాలు ఉంటాయి. ఉదయం పూట వ్యాపారం కాస్త నెమ్మదిగా ఉన్నట్లు అనిపించిన సాయంత్రానికల్లా కూడా మంచి లాభం చూస్తారు. కొత్త భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం కాదు. ఇప్పటికీ ఉన్న వ్యాపారాన్ని విస్తరించడానికి అవసరమైతే ధన సహాయం అందుతుంది. పోటీదారుల నుంచి మీకు గట్టి పోటీ ఎదురైనప్పుడు మీ తెలివితేటలతో వాటిని అధిగమిస్తారు. చిరు వ్యాపారులు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా ఆదాయం లభించవచ్చు. ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశివారు ఈ రోజున కాస్త శ్రద్ధ వహించండి. ముఖ్యంగా వెన్ను నొప్పి లేదా కడుపుకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం. మానసిక ఒత్తిడి వల్ల రక్తపోటు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి యోగా లేదా ధ్యానం వంటివి చేయడానికి సమయం కేటాయించండి. ప్రయాణాల్లో ఉన్నప్పుడు డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండండి. రాత్రిపూట ఎక్కువ సమయం మేలుకొనకుండా సరైన నిద్రపోవడం వలన మరుసటి రోజు ఉత్సాహంగా ఉండగలుగుతారు. సమాజంలో మీకున్న గౌరవం పెరుగుతుంది. మీరు చేసే ఒక చిన్న సహాయం ఇతరుల దృష్టిలో మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా నిలబెడుతుంది. పాత మిత్రులు కలిసే అవకాశం ఉంది. ఇది మీకు ఎంతగా ఉల్లాసాన్ని ఇస్తుంది. అయితే మిత్రుల ముసుగులో ఉన్న శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ విజయాలు చూసి అసూయ పడేవారు మీ పరువు తీయడానికి ప్రయత్నించవచ్చు. కానీ మీ నిజాయితీని మిమ్మల్ని కాపాడుతుంది. ఈ రోజున మీరు పాటించాల్సిన ముఖ్యమైన సూత్రాలు: మీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. అనవసరమైన వాదనలకు మీ గౌరవానికి భంగాన్ని కలిగించుకోవద్దు. పనులు ఆలస్యం అవుతున్నాయని చెప్పి అసహనానికి లోను కావద్దు. ఓర్పుగా ఉంటేనే ఫలితం దక్కుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా స్పష్టంగా ఉండండి. ఎదుటివారి అభిప్రాయాలను విన్నా ఆ విచక్షణతోటే ముందుకు సాగండి. ఈ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని ఆశిస్తున్నాము. గ్రహాల అనుకూలతను బట్టి మీరు చేసే ప్రతి ప్రయత్నం సఫలం కావాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీకు మరి చంద్రుడికి పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన ఈ రోజున మీ మనసులోని ఆందోళన తొలగి అదృష్టం మీ వైపు తిరగాలి అంటే ఈ పరిహారాలు పాటించండి. శివాలయానికి వెళ్ళి శివలింగానికి శుద్ధమైన పాలు లేదా నీటితో అభిషేకం చేయించడం మంచిది. అభిషేకం చేస్తున్నప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనసులోనే జపించండి. ఇందువలన మనసు ప్రశాంతంగా మారుతుంది, గ్రహదోషం పోతుంది. సాయంత్రం సమయంలో మీ ఇంట్లో దీపం వెలిగించి చంద్రశేఖర అష్టకాన్ని వినండి లేదా పఠించండి. అది కుదరకపోతే నూట ఎనిమిది సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో జరుగుతున్న విధి మార్పులు తట్టుకోవడానికి ముసలి వారికి లేదా తల్లితో సమానమైన వ్యక్తులకు పాద నమస్కారం చేసుకొని ఆశీర్వాదం చేసుకోండి. ఈ విధంగా చేస్తే ఒక రక్షణ కవచంలాగా మీకు ఉపయుక్తంగా మారుతుంది వారి ఆశీర్వాదం. ఇది మీకు తెలియని ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. పరిహారాలు చేసేటప్పుడు ఫలితం మీద నమ్మకంతోనే మనస్ఫూర్తిగా చేసుకోవాలి. శివుడి అనుగ్రహం ఉంటే ఈ రాశి వారికి ఏ కష్టమైనా సరే సులభంగా తొలగిపోతుంది.
ఈ రాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కాబట్టి మీకు మంచి జరగాలంటే దైవారాధన మాత్రం కంపల్సరీ చేసుకోండి. దైవారాధన చేసుకున్న వారికి కంపల్సరీగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. చేసుకున్న వెంబటే కలిసి రావాలంటే కొంచెం మనకు కూడా కర్మఫలాల నుండి తొలగిపోయిన తర్వాత మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి నమ్మకంతో భక్తితోటి చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. శివారాధన చేయండి. అలాగే మీకు నచ్చిన దైవాన్ని, మీ కుల దైవాన్ని, మీ ఇష్ట దైవాన్ని నమ్ముకోండి.